JLM షాపింగ్ మాల్ లోపట ఈరోజు మహిళా సోదరుమణుల కోసము తొమ్మిది రూపాయలకి చీర ఇవ్వడం జరుగుతున్నది. కానీ దయచేసి మీ అందరితో నా రిక్వెస్ట్ ఒకటే, షాపు వారికి సహకరించండి, పోలీస్ వాళ్లకు సహకరించండి. ఒకరి తర్వాత ఒకరు ఎంత దూరం అన్నా నిలబడి ఉండి అందరికీ బట్టలు ఇచ్చే కార్యక్రమం నేను వాళ్ళకి ఇప్పుడే ఓనర్స్కు చెప్పిన, తప్పకుండా అందరికీ చీరలు దొరుకుతాయి. కానీ మీరు మాత్రం ఒకరి మీద ఒకరు పడి ఏదన్నా అయితే మాత్రము చాలా చెడ్డ పేరు వస్తుంది. మీరు లైన్గా నిలబడండి, పోలీసు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నిలబడండి, అందరు తీసుకొని పోండి చీరలు.
ఒక్కసారి గట్టిగా అందరూ అనసూయ గారికి హాయ్. సో కొల్లగొట్టి నాదిరో అంటూ చాలా రోజులుగా చాలా ఏళ్ళుగా అందరి మనసులు కొల్లగొడుతూనే ఉన్నారు. బట్ ఇప్పుడు ఈ పాటతో ఇంకా ప్రాపర్ గా తేల్చేశారనమాట.
దూరం దూరం ఉండాలి.
Okay, so J L M shopping mall కి రావడం అనసూయ గారికి ఎలా ఉందో ఒక్కసారి తెలుసుకుందాం. అంతవరకు ఒకసారి హాయ్.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి మేడం. వినబడితే వికారాబాద్ మొత్తం ఆగం ఉండాలి.
అంటే ఏం మాట్లాడుకుంటున్నాము అంటే శివ షాక్డ్ అనమాట. చాలా అంటే అఫ్ కోర్స్ చాలా మాల్స్ కి వెళ్తూ ఉంటారు. అండ్ నైన్ రూపీస్ కి చీర ఏంటి అని శివ అంటే షాక్ అయిపోయారు అనమాట యాక్చువల్లీ. సో అదే అవును, అదే నిజమే అది చెప్తున్నాను. సో అంటే నే- నేను కూడా అనౌన్స్ చేస్తాను అదే విషయాన్ని. ఏ
వికారాబాద్ ఎట్లున్నారు అందరూ? చాలా ఆనందంగా ఉంది ఈ రోజు. Thank God ఎక్కువ ఎండ లేదు. నిన్న మంచిగా వర్షం పడ్డది. నేను మీ అందరి కోసమే టెన్షన్ పడుకుంటా పొద్దున అలారం పెట్టుకొని లేసిన. వికారాబాద్ అంటే బాగా ఎండలు ఉంటాయి. ఆ ఎక్కువ లేట్ అయిపోతే ఎండలో నిలబడతారు మీరు అందరూ అనుకొని నేను అనుకున్నాను. బట్ చల్లబడింది కాబట్టి, పైగా మీరందరూ వేడి వాతావరణం.